మీ పేరేం పేరు?
Jason kilo.
Friends, Jason kilo అంట అతని పేరంట. సో మీరు ఇక్కడ ఏటేటి పంటలు అనేది పండిస్తుంటారు?
ఏంటి? కేబేజు, కాలీఫ్లవర్, బంగాళదుంపలు, మటర్, ఇది మటర్ కదా, మటర్, తర్వాత వంకాయలు, క్యారెట్, అల్లము, అన్ని వెజిటేబుల్ అన్ని.
క్యాబాజీ, కాలీఫ్లవర్, బంగాళదుంపలు, అవునవును, వంకాయలు, అల్లము, సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటని చెప్తున్నారు అంటే నేరుగా ఈ రైతులతో మేము మాట్లాడడం జరుగుతుంది. సో మనం నిత్య వస్తువులు యూజ్ చేసే వస్తువులు అనేది ప్రతి ఒక్కటి మేము పండిస్తూ ఉంటాము. సో మీరు ఎన్ని ఎకరాలు అనేది ఇలా పండించడం జరుగుతుంది?
నాకు 3 ఎకరాలు ఉంది.
సో ఫ్రెండ్స్, 3 ఎకరాల దాకా మినిమం వ్యవసాయం చేస్తూ ఉంటారంట. సో ఈ మోటార్ అనేది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిందా లేదా స్వయంగా మీరు కొట్టించుకున్నారా?
గవర్నమెంట్ కాదు, నాదే.
సొంతం కొట్టించుకున్నారా? సో ఇక్కడ సొంతంగా కొట్టించుకున్నారంట. అయితే మీది ఏ మండలానికి చెందింది? బ్లాక్ సిమిలిగూడ.
బ్లాక్ ఇది సిమిలిగూడ, సిమిలిగూడ బ్లాక్, district Koraput.
బాగుంది. So Koraput district. So మీది సొంత ఈ భూమేనా?
సంత అంటే కుందిలి.
అంటే మీ తాతల నుంచి సొంతందేనా ఈ భూమి, కొనుక్కున్నదా?
నా నిజాం భూమిలో నా నాన్న
అవును, మీ పూర్వకాలం నుంచి
నాన్న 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 తాత గుడికి రిజిస్ట్రేషన్ ఉంది.
తాతల నుంచి మీ సొంత వారసత్వంగా వచ్చిన భూములు అన్నమాట.
రిజిస్ట్రేషన్ అలాగే అలాగే రిజిస్ట్రేషన్ ఉంది.
సో బాగుంది. కాకపోతే ఈ మట్టి పరంగా చూస్తే మాత్రం ఇది అంత ఎర్ర మట్టే కదా, red colour, red colour.
Red colour, red colour.
So ఇక్కడ జొన్న కూడా పండుతుంది, వ్యవసాయం చేసుకుంటారు. జొన్న పండదా?
జొన్న పండు తెలుసు, జొన్న మొక్కలు
పండుతుంది కదా. సో జొన్న లాంటివి కానీ.
పడుతుంది. అదే స్వీట్ కార్న్.
అవునవును. సో దాంతో పాటు ఇప్పుడు మీకు వరి చేను అనేది ఉందా లేదా?
ఏంటి
వరి చేను అంటే ధాన్యం, ధాన్యం కూడా పండుతుంది కదా.
ధాన్యం, ధాన్యము మండ్య, మండ్య అని తెలుసు మీకు?
సోలు.
అది చేస్తున్నా ఉంది.
సో చేస్తున్నారు. సో అలాగైతే మీకు ఏదైనా ఈ పండించుకున్న వస్తువులు అనేది మీరు ఎక్కడికి వెళ్ళేసి తీసుకెళ్ళి అమ్ముతుంటారు?
అంతను అమ్ముతాను, అక్కడ అమ్ముతాను.
అమ్మడానికి ఎక్కడ?
ఇది కుందులి సంతలుగా అమ్ముతాను మార్కెట్లో.
ఆ మార్కెట్లోకి.
ఆ మార్కెట్ నుంచి వైజాగ్ పార్టీలు, తర్వాత ఛత్తీస్గఢ్ పార్టీలు, రాయ్పూర్ అన్ని సెల్లింగ్ అవుతుంది.
ఆ మార్కెట్ కాకుండా ట్రాన్స్పోర్ట్ అన్నమాట, అలా చేస్తూ ఉంటారు.
అలాగే.
Wow, what a beautiful location.
Welcome to Deomali. చూస్తున్నారు కదా, నేను మన బుద్ధ రాతి విగ్రహం పై ఉన్నా, కానీ ముక్కు లేదు, చెవు లేదు, చేతులు లేవు, మొత్తం ఊడదీస్తున్నారు. సో deomali వచ్చేసరికి ఈ విధంగా డెవలప్ అవుతుంది. చూస్తున్నారు కదా, మన బుద్ధ స్వామి ఇలాగ అయిపోయి ఉన్నారు. కానీ చూస్తే మాత్రం రాతి విగ్రహమే. చూపిస్తా deomali. ఫస్ట్ మనం ఇంకా స్టార్టింగ్ అయ్యాం కదా, చివరి దాకా ఏ విధంగా ఉంది, ఇక్కడ మౌంటైన్ వ్యూస్ ఎలాగ ఉన్నాయి, అనేది ఈ వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేసుకుంటాను. చూస్తూ ఉండండి వీడియోకి. ఫ్రెండ్స్ చూడండి, టికెట్ అనేది మేము వెహికల్తో వెళ్ళడం జరిగింది అనమాట, బైక్తోనే. అందుకే మాకు టికెట్ 30 రూపీస్ తీసుకోవడం జరుగుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మేము మౌంటైన్ పైకి శిఖరం పైకి వెళ్ళడం జరుగుతుంది. ట్రెక్కింగ్ చేయాలి, కొంత నడాలన్నమాట. మౌంటైన్ పైకి మేము తీసుకెళ్ళడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరు రాలేరు కదా, అలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ మౌంటైన్ అనేది నేను చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. తప్పక మీరు వచ్చేటప్పుడు మాత్రం ఆ కింద కిందనే మౌంటైన్ కిందనే చూసి వెళ్ళిపోకండి, ఈ పైన కూడా వెళ్ళండి. చాలా అద్భుతంగా చక్కగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. డైరెక్ట్గా కనిపిస్తుంది ఆ శిఖరం పైన మేము వెళ్ళడం జరుగుతుంది అన్నమాట. చాలా అప్పు అనమాట. ఎంతగానే మేము నడుస్తూ ఉన్నాం. మా తమ్ముడు రాము అండ్ రాంబాబుజీ, मैं दो जन लोग में जा रहा है ये deomali mountains. Friends video last में देखी रहा है ఫ్రెండ్స్, don't skip నా వీడియో లాస్ట్ చివరి దాకా మీరు తప్పక చూడండి. ఈ మౌంటైన్ చివరి వరకు ఏటేటి అనేది చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అసలు ఈ మౌంటైన్ ప్రత్యేకత ఏంటో అనేది మీతో క్లియర్గా చూపిస్తాం, అసలు స్కిప్ చేయవద్దు. మేము మౌంటైన్ పైకి వెళ్ళడం జరుగుతుంది. ఎలాగుందంటే ట్రెక్కింగ్ చెయ్యాలన్నమాట, దాదాపు 2 కిలోమీటర్ దాకా నడాల. చూడండి చాలా చక్కగా అద్భుతంగా ఉంది, చాలా నైస్. కొత్తగా రీచార్జ్ అనేది కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఈ మౌంటైన్ మొత్తం అంగారకుడి గ్రహం లాగా అంత బూడి కలర్లో అన్నమాట, మొత్తం మాడిపోయి ఉంది. సో ఎండలో అయితే కొంత జిగ్గును మెరుస్తుంది అనుకో. ఫ్రెండ్స్ చూడండి, మనలాంటి కూరగాయలు ఇండియన్ ఫ్లాగ్ అన్నమాట ఈ చివరి శిఖరంపై ఉంచడం జరిగింది. ఫ్రెండ్స్ ఎలా అంటే ఎండ అయితే విపరీతంగా ఇక్కడ ఎండ ఉంది, కానీ దాంతోపాటు గాలి అయితే విపరీతంగా వేస్తుంది ఈ మౌంటైన్ పైన. రాత్రి టైంలో అయితే ఇక్కడ స్టే చేయడానికి చిన్న ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే చలి కూడా ఎక్కువ ఉంది. ఎండ ఎలా చేస్తుందంటే యాజ్ it ఈజ్గా ఇక్కడ చలి కూడా వేస్తుంది.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. ఇక్కడ రాళ్ళతో అనేది పేర్చిపడి ఉంచడం జరిగింది. దారి అయితే అసలు లేదు, ఇదే ఒక రస్తా అనుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూడండి, రెస్టారెంట్ అంట deomali. సో రిసార్ట్స్ అన్నమాట, కొత్తవి నిర్మించడం జరిగింది. సో బాగుంది ఫ్రెండ్స్. ఏమో పడిపోతుండేను. సో ఫ్రెండ్స్ చూడండి, చాలా చక్కగా.
ఫ్రెండ్స్ చూడండి, deomali మౌంటైన్కి సంబంధించిన రిసార్ట్స్ అన్నమాట ఇవి. ఈ విధంగా ఉంటాయి స్టే చేయడానికి. సో చాలా బాగుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, నేను చూపించిన ప్రతి ఒక్క అణువు తెల్లగా అనమాట మాడిపోయి ఉన్నట్లాగే ఈ deomali మౌంటైన్ అనేది ఇలా మాడిపోయి ఉంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడే కాదు కానీ అక్టోబర్ నవంబర్ ఆ మంత్లో అయితే లొకేషన్ కూడా పచ్చగా కనిపిస్తుంది, వ్యూ పాయింట్ కూడా పేస్ట్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడే చూస్తున్నారే కదా ఫ్రెండ్స్. Okay bye. Last చివరి దాకా వచ్చాము. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్.